పాతికేళ్ల కేసీబీ కొత్త సీజన్ వస్తోంది. దేశంలో మోస్ట్ పాపులర్ రియాలిటీ షో అయినటువంటి కౌన్ బనేగా కరోడ్పతి క్రోర్పతి కొత్త సీజన్ రాబోతుంది. అమితాబ్ బచ్చన్ హోస్ట్గా వ్యవహరిస్తున్న ఈ షో ఇటీవలే ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకుంది. ఇప్పటి వరకు ఇప్పటి వరకు పదహారు సీజన్స్లో సక్సెస్ఫుల్గా రన్ కాగా తాజాగా పదిహేడవ సీజన్ అనౌన్స్ చేశారు. ఇందుకు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు. ఆగస్టు పదకొండు నుంచి టీవీలో ప్రసారం కానుంది. సోమవారం నుంచి శుక్రవారం వరకు రాత్రి తొమ్మిది గంటలకు సోనీ ఎంటర్టైన్మెంట్స్ టీవీలో పాటుగా సోనీ లివ్ ఓటీటీలో కూడా స్ట్రీమింగ్ కానుంది. సో ఏదేమైనా కూడా ఈ యొక్క బుల్లి తెరకి ఒక ఒక వెలుగు తీసుకొచ్చింది మాత్రం అమితాబ్ బచ్చన్ కౌన్ బనేగా కరోడ్పతి. కౌన్ బనేగా కరోడ్పతికి ముందు అమితాబ్ బచ్చన్ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉందనే విషయాన్ని మనం చాలా పత్రికల్లో కూడా చదివాం. అంటే అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్ లిమిటెడ్ అనేటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేసి సినిమాల్ని, టీవీ సిరీస్ని నిర్మించారు అమితాబ్ బచ్చన్. ఏబిసిఎల్ అని బాగా పాపులర్ అయినటువంటి ఆ యొక్క సంస్థ పెట్టడం ద్వారా అమితాబ్ బచ్చన్ భారీగా లాస్ అయ్యి దాదాపుగా అతని ఆస్తులన్నీ అమ్ముకునే పరిస్థితి వచ్చింది. ఈ క్రమంలోనే అతనికి సన్నిహితుడైనటువంటి ధీరుభాయ్ అంబానీ ఆయన్ని కోసం అని చెప్పేసి ఈ యొక్క కౌన్ బనేగా కరోడ్పతి అనేటువంటి ప్రోగ్రామ్ ఇచ్చారని, సో ఆయనకి కట్టాల్సిన బాకీ కూడా చాలా పెద్ద మొత్తంలో ఉండేది అనేది అప్పుడు వార్తలు. ఈ క్రమంలోనే మొత్తం జీరోకు వచ్చినట్టు అమితాబ్ బచ్చన్ని మళ్ళీ హీరో స్థాయికి లేపింది కౌన్ బనేగా కరోడ్పతి. రీబర్త్ అని చెప్పేసి చెప్తా ఉంటారు కౌన్ బనేగా కరోడ్పతి. కౌన్ బనేగా కరోడ్పతి ద్వారా మరి మళ్ళీ ఆ యొక్క పూర్వ వైభవాన్ని తెచ్చుకున్నట్టు అమితాబ్ బచ్చన్ ఆ తర్వాత పలు సినిమాల్లో అతిథి పాత్రల్లో ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మళ్ళీ రీఎంట్రీ ఇచ్చేసి ఇప్పటికీ నాకు తెలిసి తొంభైకి దగ్గరలో ఉన్నటువంటి అమితాబ్ బచ్చన్ అద్భుతంగా ఇంకా నటిస్తూ ఇలా మన అలరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అప్పుడు ఆయనకి రీబర్త్ ఇచ్చినటువంటి కౌన్ బనేగా కరోడ్పతిని ఇప్పటికీ కూడా వదిలిపెట్టలేదు. పదిహేడు సీజన్లు వరుసగా చేశారు. ఇప్పటికీ అది ప్రారంభించి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది అనేది ఈ యొక్క వార్త. ఏదేమైనా కూడా అమితాబ్ బచ్చన్ హ్యాట్స్ ఆఫ్. ఎంతో మంది నటీనటులకి ఆయన స్ఫూర్తిదాయకం అని చెప్పవచ్చు.